Pura Local.
So ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు కొంతమంది సినీ కార్మికులు అయితే ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇంతకీ ఏంటి వాళ్ళ సమస్యలు, ఈ రోజు ఈ సభ ద్వారా ఏం తీరుస్తుందని చెప్పేసి. నమస్తే సార్, మీరు ఏం చేస్తారు?
నేను cine setting master, cine settings art department.
Okay, Art department. ఏంటి మీకున్న ప్రధాన సమస్యలు? ఇప్పటి వరకు ఏముండేవి, ఇప్పుడు ఏం తీరుస్తా అని చెప్పేసి అంటుంది ప్రభుత్వం?
అగ్రిమెంట్లు అమ్మ పర్సంటేజ్లో డిఫరెంట్ ఉంది లాస్ట్ టైంకి ఇప్పటికి. ఆ పర్సంటేజ్ కోసం అది చేశారు, మళ్ళీ ఇంకా ఇంక్రీజ్ చేస్తా అన్నారు.
ఎంత ఉండేది అంతకుముందు
అప్పుడు 30% పెంచారు డైలీ వేజెస్ వాళ్ళకి.
డైలీ వేజెస్? ఆ తర్వాత
తర్వాత ఇప్పుడు 20% చేశారు, 20% చేశారు. మళ్ళీ తర్వాత పెంచుతా అన్నారు. అది కూడా ఇయర్లీ ఇయర్కి 10% అట్లా పెంచుతున్నారు.
ఇయర్కి 10% వరకు పెంచుతున్నారు.
అప్పుడు 3 ఇయర్స్కి ఒకటేసారి 30% ఇచ్చేసేవాళ్ళు స్టార్టింగ్. అదే మెయిన్ ప్రాబ్లం.
సో ఈ రోజు పెట్టిన ఈ మహాసభ ద్వారా ఏం చెప్తామని చెప్పేసి అన్నారు సీఎం?
అదే రేవంత్ రెడ్డి గారు హామీ ఇస్తున్నారంట.
మిగతా మిగతా ఇష్యూస్ అంటే ఏమైనా ఉన్నాయా సినీ కార్మిక సంఘాల్లో?
సినీ అవి ఉన్నాయి, చిన్న చిన్నవి ఉంటాయి, అవన్నీ మామూలే, అవి కామన్ ఇదే. కాకపోతే ఫైటర్స్కి డ్యాన్సర్స్కి వాళ్ళది వేజెస్ ఎక్కువని వాళ్ళకి పెంచలేదు.
వాళ్ళకి పెంచలేదు.
వాళ్ళకి
ఎవరెవరికి పెంచారు మరి ఇప్పుడు?
ఫైటర్స్ డ్యాన్సర్స్కి వాళ్ళకి తక్కువ పర్సంటేజ్ చేశారు, దానికోసం కొంచెం.
వాళ్ళకి తక్కువ పర్సంటేజ్ ఉంది. మీ ఎక్కడి నుంచి అన్నారు మీరు? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
AP cine studio workers union, cine studio workers, నేను జనరల్ సెక్రటరీని, పాత జనరల్ సెక్రటరీ.
సో ఇప్పుడు ఏదైతే ఈ ప్రోగ్రామ్ పెట్టారో ఈ ప్రోగ్రామ్ అంతా కూడా జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్ జరుగుతున్నాయి, కార్మిక సంఘాల నుంచి మద్దతు కోరడానికి సీఎం ఈ ప్రోగ్రామ్ పెట్టారంటున్నారు. అది నిజమే?
అది కూడా అది పైరసీ కూడా ఉంది, కొంత పైరసీ ఉంది, వేజెస్ అని పెట్టారు. మెయిన్ బ్యాక్గ్రౌండ్ సీన్ వచ్చేసి ఎలక్షన్.
మీకేమనిపిస్తుంది, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు జూబ్లీహిల్స్ లో? ఎవరు గెలుస్తారు అనిపిస్తుంది?
ఏమో కాంగ్రెస్ను బీఆర్ఎస్ టఫ్గా ఉన్నాయి, రెండు టఫ్గానే ఉన్నాయి.
ఆ రెండు పోటీలో ఉన్నాయి,
చెప్పలేం,
చెప్పలేం. సో ఇప్పుడు ఈ నిర్వహించిన ఈ సభ ద్వారా అంటే ఓట్ షేర్ అనేది పెరిగే అవకాశం ఉందంటారా కాంగ్రెస్ కి?
అదేం చెప్పలేం, ఉంటే ఉండొచ్చు. బాగానే ఉన్నాయి, ఇద్దరు బాగానే చేస్తున్నారు.
ఓకే,
బీజేపీ కాస్త డౌన్ ఉంది,
బీజేపీ కష్టం.
డౌన్ ఉంది.